Praise Lord. మంచిదండి. మరి గడిచినంటే 21వ తారీఖుని ఆకివీడులో బయలుదేరి 22వ తారీఖుని మద్రాస్ వచ్చి, అలాగే 23కి మలేషియా ప్రాంతంకు అక్కడ చక్కని సెమినార్ జరిగింది. దాన్ని చూసుకుని మరి మేము నడవండి. 28వ తారీఖుని సింగపూర్ చేరుకున్నాం. 29వ తారీఖుకి మద్రాస్ చేరుకున్నాం. ఇప్పుడు మేము ప్రస్తుతానికి సింగపూర్లో ఉన్నాం. ఫ్లైట్కి వెళ్తా ఉన్నాం. ఫ్లైట్ దగ్గరికి చేరుకుంటున్నాం. రేపు మరి మంగళవారం ఉదయం మేము మద్రాస్లో దిగి అలాగే సాయంకాలం కల్లా ఆకివీడు వస్తాం. మంచిది. దేవుని కృప, మీ అందరి ప్రార్థన బట్టి విదేశాలకు వచ్చి ఇలాగా సెమినార్లో ఏకీభవించి తిరిగి మేము క్షేమంగా దేవుని పనిలో ముందుకు సాగుతున్నాం.
Mind your
అందరి కొరకు ప్రార్థన చేయండి. ప్రార్థించిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you all.